Hello viewers, welcome back to our channel. Tasty yummy పుదీనా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదైతే లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పొచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. దీనికోసం ఒక బౌల్ నిండా పుదీనా తీసుకున్నాను. మూడు కట్టల పుదీనా, ఒక పది వెల్లుల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా ముక్కలు చేసి తీసుకోండి. పచ్చిమిర్చి వెల్లుల్లిపాయల్ని మిక్సీ చేసుకోవాలి. పుదీనా కూడా యాడ్ చేసి మనం పచ్చిమిర్చి కారమే యూజ్ చేస్తాము, మళ్ళీ ఎక్స్ట్రా చిల్లీ పౌడర్ ఏమి యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి ఇలా మిక్సీ పట్టుకోండి. ఇరవై పుదీనా ఆకుల్ని కూడా ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు టీ స్పూన్ల ఆయిల్, రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసి చేయడం వలన ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. షాజీరా, ఇలాచి, లవంగా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకున్నాక ఒక పది కాజు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఈ పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, మనం పక్కన పెట్టుకున్న పుదీనా ఆకుల్ని కూడా వేసుకోండి. ఈ పుదీనా ఆకులు అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోండి. నేనైతే బాస్మతి రైస్ యాడ్ చేస్తున్నాను, మీరు నార్మల్ రైస్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇదంతా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం ఈ పుదీనా పేస్ట్లో రైస్ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక లెమన్ పిండుకోండి. ఒక బిగ్ సైజ్ లెమన్ సరిపోతుంది ఈ రైస్కి. ఇది కూడా అంతా ఒకసారి కలుపుకొని లంచ్ బాక్స్లో పెట్టేయడమే, అంతే అండి. టేస్టీ యమ్మీ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పుదీనా రైస్ తయారైపోయినట్లే. ఇందులో ఎన్నో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, డైజెషన్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thanks for watching.